Mangalagiri నియోజకవర్గం తాడేపల్లి పరిధిలోని నులకపేటలో ఆధ్యాత్మికతకు ఆలవాలమై సువిశాలమైన చైతన్య తపోవన్ శ్రీ శివకేశవ పీఠంలో మాతా శివానంద వారి నేతృత్వంలో కార్తీక మాస శివరాత్రి నవంబర్ 18 మంగళవారం సాయంత్రం అంగరంగ వైభవంగా శ్రీ శివ సుందరేశ్వర స్వామికి, శ్రీ రాధాకృష్ణులకు కళ్యాణ మహోత్సవాలు నిర్వహించనున్నారు. ప్రకృతి పురుషుల ఐక్యతకు చిహ్నం దేవీ దేవతల కళ్యాణాలు. ఆది దంపతులు శివపార్వతుల అర్ధనారీశ్వర తత్వం, రాధాకృష్ణుల ప్రేమైక తత్వం యావత్ సమాజానికి ఆదర్శం. వైవాహిక జీవితంలో అనువైన సానుకూల అనుబంధాన్ని దృఢం చేస్తుంది దైవీ కళ్యాణం. క్రియాశక్తులను సమతుల్యం చేస్తుంది. అందుకోసమే దైవీ కళ్యాణాలు చేపడతారు. శ్రీ శివకేశవ కళ్యాణ మహోత్సవానికి ఆత్మీయ ఆహ్వానం పలుకుతూ చైతన్య తపోవన్ శ్రీ శివకేశవ పీఠంలో శ్రీ మాతా శివ చైతన్యానంద నవంబర్ 11వ తేదీ మంగళవారం ఉదయం మీడియా సమావేశం ఏర్పాటు చేసి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ శివకేశవుల అనుగ్రహంతో సర్వాభీష్టములను పొందాలని సందేశం ఇచ్చారు. మీడియా సమావేశంలో శ్రీ చైతన్య తపోవనం ట్రస్ట్ బోర్డు సభ్యులు తమ్మిశెట్టి జానకీదేవి, కె రజనీదేవి, మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి, గుత్తికొండ ధనుంజయరావు, కొండేటి రవితేజ, సిహెచ్ ప్రసన్నకుమార్, పారేపల్లి బాలకృష్ణ పాలు పంచుకున్నారు.
జై గణేష. చైతన్య తపోవన్ శ్రీ శివకేశవ పీఠంలో ఈ కార్తీక మాసంలో విశేషించి హరిహర ప్రీతికర మాసము ఈ కార్తీక మాసం. అందున మనది శివకేశవ పీఠం కాబట్టి శ్రీ శివకేశవుల కళ్యాణం ఈ మాసంలో మాస శివరాత్రి తిథి మంగళవారం అంటే 18వ తేదీన సాయంత్రము 5 గంటలకి శివ కేశవుల యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఎందుకు అంటే ఒకటి విశ్వశాంతికి, రెండవది ఆది దంపతులు శివ శివులు అంటే శివపార్వతులు. అటువంటి ఆది దంపతుల యొక్క కళ్యాణం మనం చేసుకోవడం ద్వారా విశ్వానికి, అందున ఈ కళ్యాణంలో భాగస్వాములై ఏ ఏ దంపతులు ఉంటారో వారికి వైవాహిక జీవితంలో చక్కని భార్యాభర్తల మధ్య ఏ సంబంధం ఉంటే యావత్ సమాజము, వాళ్ళ కుటుంబం కూడా శాంతిగా, సుఖంగా, ఆనందంగా ఉంటుందో ఆ ప్రయోజనాన్ని అందిస్తుంది దేవీ దేవతల కళ్యాణాలు. అంతేకాదు, వీరు ఆది దంపతులు.
కాళిదాసు మహాకవి చెప్పినట్లుగా వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని ప్రార్థిస్తారు ఆయన. అంచేత జగత్తుకి ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ జగత్తుకు అంతటికీ వాళ్ళు తల్లిదండ్రులు. ఎందుకు తల్లిదండ్రులు అయ్యారు అంటే ప్రపంచమంతా ప్రకృతి పురుష, ఈ రెండు తత్వాలు తప్ప మరొక తత్వం ఏమీ లేదు. ఆ ప్రకృతి పురుషుల యొక్క సమైక్యతయే ఇక్కడ ఆది దంపతులైనటువంటి శివపార్వతులు. మనం అర్ధనారీశ్వర తత్వం అని అనుకుంటాం అందుకనే. అంచేత అర్ధనారీశ్వర అంటే హాఫ్ హాఫ్ పార్ట్ అని కాదు, భావంలో సమైక్యత, జీవితంలో సమైక్యత, ఆచరణలో సమైక్యత. అంచేత ఇవాళ సమాజానికి అంతటికీ కావాల్సింది అది కాబట్టే మనం శివపార్వతి కళ్యాణం మనం చేసుకోబోతూ ఉన్నాం. అంతేకాదు, ఇక్కడ మనకి రాధాకృష్ణులు అంటే కేశవుడుగా రాధాకృష్ణుల కళ్యాణం. జీవితంలో ప్రేమ అనేది ఉంటే ఏ లోటున్నా దాన్ని భరించేస్తూ ఉంటుంది. అంచేత ఆ ప్రేమ కరువై ఇవాళ ఎన్నున్నా ఎంతున్నా ఎవరికీ సంతృప్తి లేదు, శాంతి లేదు. అందుచేత శివ కేశవ కళ్యాణం అనేది అందరికీ, ఈ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మేలు జరగాలి, శ్రేయస్సును ప్రసాదించాలి అనేది ఒకటైతే, వివాహం కానటువంటి వారికి వైవాహిక ఆ శీఘ్రత సిద్ధిస్తుంది ఈ కళ్యాణం వల్ల. అంతేకాదు, ఇవాళ యావత్ సమాజంలో కుటుంబము అనేటటువంటి వ్యవస్థ పాడైపోతూ ఉంది. కళ్యాణం అయిన తర్వాత సంవత్సరం కలిసి ఉంటారా, 3 సంవత్సరాలు కలిసి ఉంటారా అనేది కూడా ఇవాళ మనకి అర్థం కావటం లేదు. అందుచేత ఈ వైవాహిక సంబంధము, వైవాహిక జీవితము ఎలా పార్వతీ పరమేశ్వరులు అన్యోన్యతగా అర్ధభాగాలుగా ఉన్నారు, అలానే శ్రీ రాధాకృష్ణులు ఎంత అన్యోన్యతగా ఉన్నారో ఒకరి కోసం ఒకరు అనేటటువంటిది. ఎప్పుడైతే తల్లిదండ్రులు లేదా భార్యాభర్తలు ఈ రకమైనటువంటి ఆదర్శంతో ఉంటారో వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళని అనుసరిస్తూ ఉంటారు. తద్వారా యావత్ సమాజము ఒక కుటుంబ వ్యవస్థని ఈ దేవీ దేవతల యొక్క కళ్యాణం ద్వారా ప్రతిష్ఠితం చేసుకుంటారు. అంతేకాదు, కళ్యాణము అనేది ఎందుకు అంటే స్వామి కోసం కాదు, మన కోసం. మనందరం కళ్యాణకరంగా ఉండాలి అని నిత్య కళ్యాణ స్వరూపులైనటువంటి భగవంతునికి అంటే దేవీ దేవతల కళ్యాణం మనం అందుకు చేసుకుంటాము. వెంకటేశ్వర స్వామి నిత్య కళ్యాణ స్వరూపుడే, శ్రీశైలం మల్లికార్జున స్వామి నిత్య కళ్యాణ స్వరూపుడే. అంచేత నిత్యోత్సవము, వారోత్సవము, పక్షోత్సవము, మాసోత్సవము, అయనోత్సవము, సంవత్సరోత్సవము. మనం అన్ని వేళలా వేరువేరు ప్రాంతాల్లో చెయ్యలేకపోయినా విశేషించి ఇది కార్తీక మాసం కాబట్టి శాంతికర కళ్యాణంగా యావత్ సమాజానికి ఈ దంపతుల్ని దర్శించడం ద్వారా, కళ్యాణం చేసుకోవడం ద్వారా వాళ్ళ జీవితంలో కూడా కళ్యాణం జరుగుతుంది, జరిగి తీరుతుంది. అందుచేత ఈ దంపతుల యొక్క ఆశీస్సులు అందుకోవాలి అని అందరూ దీనిలో భాగస్వాములు కావాలని, దానికి తగినటువంటి ఆ ప్రతిష్టాత్మక చర్యలు మా ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ అందరూ కూడా తీసుకుంటారు అని వారిని ఆశీర్వదిస్తూ, ప్రేక్షకులైనటువంటి మీరందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాలి. వివరాలు మన వారు తెలియచేస్తారు. జై రాధేశ్యామ్.
ఈరోజు శివ కేశవ కళ్యాణ మహోత్సవం ఆహ్వాన పత్రికని విడుదల చేస్తున్నాము. అదేవిధంగా చైతన్య తపోవనం శ్రీ శివ కేశవ పీఠంలో పూజ్యశ్రీ మాత శివానంద వారి నేతృత్వంలో హరిహర ప్రీతికర కార్తీక మాస శివరాత్రి నాడు 18/11/2025 నాడు మంగళవారం సాయంత్రం 5 గంటలకు అత్యంత వైభవంగా శ్రీ సుందరేశ్వర స్వామికి శ్రీ రాధాకృష్ణులకు ప్రతిష్టాత్మకంగా కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఆ కళ్యాణ మహోత్సవానికి మంగళగిరి నియోజకవర్గ ప్రజలే కాకుండా అన్ని ప్రాంతాల నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం నుంచి వచ్చి శివకేశవుల కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల విందుగా చూసి ఆస్వాదిస్తారని చెప్పేసి మన అమ్మ శివానంద మాత గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగటం మనకి ఎంతో గొప్ప విశేషంగా మనం దాన్ని సందర్శించుకుంటే మనకు కూడా కళ్యాణం అంటే శుభము కలుగుతుందనే ఉద్దేశంతో అందరూ ఆచరించాలని చూస్తారని చెప్పేసి అమ్మ మనకి భాగ్యం కలిగించినందుకు ప్రత్యేకంగా అమ్మక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం మనం అందరం కూడా ఉపయోగించుకొని లోకా సమస్త సుఖినో భవంతు అన్నంతగా మనందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనకి ఈ అవకాశం ఇచ్చిన అమ్మకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కార్తీక మాస రోజులు ఇవాళ ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రజలందరూ కూడా జరుపుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అదే సందర్భంలో మన మంగళగిరి తాడేపల్లి మధ్యనున్నటువంటి మాత శివానంద మాత గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ చైతన్య తపోవనం ప్రాంగణంలో 18వ తేదీ ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం మరి శివకేశవుల కళ్యాణం జరపబోతున్నారు. ఇది లోక కళ్యాణం కోసం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని, అన్ని కుటుంబాలు ఆనందంతో మరి వర్ధిల్లాలని చెప్పేసి ఈ యొక్క శివకేశవుల కళ్యాణం నిర్వహించబోతా ఉన్నారు.
అమ్మ ఆశీస్సులతో. కావున ఈ కార్తీక మాస శుభవేళ అందరూ కూడా మరి 18వ తేదీ సాయంత్రం జరిగేటటువంటి ఈ శివకేశవ కళ్యాణ మహోత్సవంలో మరి వారు కూడా పాల్గొని మరి ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం, ఈ ప్రాంతం కోసం మీరందరూ కూడా మరి కంకణబద్దులు కావాలని చెప్పేసి మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది చాలా పవిత్రమైనటువంటి ప్రదేశం. మీరు చూస్తున్నారు, ఎన్నో ఏళ్ళుగా ఇక్కడ అమ్మ ఆశీస్సులతో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. యోగా కేంద్రంగా, ధ్యాన కేంద్రంగా ఇక్కడ విరాజిల్లుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కనుక ఈ యొక్క పుణ్య ప్రదేశంలో మనం తప్పనిసరిగా దంపతులందరూ కూడా పాల్గొని అందరూ కూడా ఆ స్వామి కృపకు, అమ్మ కృపకు పాత్ర కావాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం.
ఓం శ్రీ గణేశాయ నమః. జై రాధేశ్యామ్. ఇక్కడ తపోవనం అనే ఒక మహామణిలో శివకేశవులు అనే ఒక అద్భుతమైన వెలుగుతో మనకి ప్రకాశిస్తున్న ఒక మాసం కార్తీక మాసం. ఈ మాసంలో మాస శివరాత్రి నాడు కళ్యాణం అనేది అత్యంత అపూర్వమైన గడియం. ఆ రోజున మంగళగిరి ప్రజలందరూ మరియు విజయవాడ, గుంటూరు ప్రజలందరూ దయచేసి ఇక్కడికి వచ్చి ఈ యొక్క అవకాశాన్ని, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కళ్యాణాన్ని ఇక్కడ మేము ఫ్రీగా చేపిస్తున్నాం. మీరు ఏమీ రుసుము కూడా ఏమీ తీసుకోవట్లేదు. మీకు జస్ట్ మేము ఒక ద్రవ్యాల లిస్ట్ ఇస్తాము. ఆ ద్రవ్యాలు తీసుకొచ్చుకుంటే, ముందే రిజిస్టర్ చేసుకుంటే దాన్ని నీట్గా మేము కండక్ట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి ముందే మాకు మీ రిజిస్ట్రేషన్ నెంబర్తో పాటు ఎవరు వస్తున్నారు అన్న దాన్ని బట్టి నెంబర్ ఆఫ్ పర్సన్స్ని మేము అలాట్ చేసుకొని అన్ని ప్లేసెస్ ఈజీగా అలొకేట్ చేస్తాం. So from the website you can collect the details from the website of sritapovanam.org. రెండవది, ఇక్కడ ఆ యొక్క రోజు మెయిన్ దాతలు కాకుండా వచ్చిన లిస్ట్ ఆఫ్ కనీసం మినిమం 1000 నుంచి 2000 మందికి ఇక్కడ మేము అన్నప్రసాదాలు కూడా రెడీ చేస్తున్నాం. సో కళ్యాణానికి దయచేసి రావాలని ఆహ్వానిస్తున్నాము. 9848520207, 9848520207.
జై రాధేశ్యామ్. చైతన్య తపోవనం 1996లో ప్రారంభమై 30వ సంవత్సరంలో అడుగుపెట్టి విశేషమైనటువంటి ప్రజా ఆదరణ పొందుతూ విశేషమైన దేవాలయాలు నిర్మించుకొని ముఖ్యమైనటువంటి సందర్భాల్లో విశేషమైనటువంటి కార్యక్రమాలు జరుపుతూ ఉన్నటువంటి సందర్భంలో పరమ పవిత్రమైన కార్తీక మాసం విశేషంగా ఈ నెల 18వ తారీఖు నవంబర్ 18 సాయం సంధ్య వేళ సామూహిక శివపార్వతుల కళ్యాణము మరియు రాధాకృష్ణుల కళ్యాణము అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ఉన్నాము. మరి దీంట్లో పాల్గొనదలిచిన వారు నేము నమోదు చేసుకోవటం ఒకటైతే, రెండోది సాంప్రదాయ వస్త్రాలు ధరించడం రెండవదైతే, కొన్ని వస్తువులు పూజకు సంబంధించిన వస్తువులు లిస్ట్ ఇస్తాము. దాని ప్రకారం తీసుకుని వచ్చినట్లయితే ఒక పద్ధతిగా చక్కగా వరుస క్రమంలో క్రమ పద్ధతిలో కూర్చోబెట్టి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వహించడానికి తగు ఏర్పాట్లు జరుగుతున్నాయి. కావున మంగళగిరి ప్రాంత వాసులందరూ కూడాను సాధ్యమైనంత వరకు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా, అట్లాగే స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు IT విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి దంపతులను ఆహ్వానం పలుకుతున్నాము. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేసి వారిని కూడా మాతాజీ గారు ఆశీర్వచనానికి తగు ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.